Hello, welcome to our channel. Sunday is a happy Funday. ఈరోజు ఆదివారం కావడము, అందులోనూ ఫోర్ ట్వంటీ కావడము, మరీ ముఖ్యంగా టెక్నాలజీ అంటే టక్కున గుర్తొచ్చే పేరు A I, chat G P T, computers, laptops, desktops, అన్ని టాప్స్. అలాగే సన్న పిన్ను ఛార్జర్ ఉన్న ఫోన్ దగ్గర మొదలు పెట్టుకొని all mobile phones like iPhone, Samsung, Oppo, Vivo వీటన్నిటికీ టెక్నాలజీని ఇచ్చిన, ఇస్తూనే ఉన్న, ఇవ్వబోతున్న మనందరి విజనరీ పవర్ఫుల్ చంద్రబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy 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 birthday. మీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ పెర్ఫార్మెన్స్ అదిరిపోవాలని, మీరు ఎలాగూ పెర్ఫార్మ్ చేయకపోయినా ఆ పర్ఫార్మెన్స్ని పీక్స్కి తీసుకెళ్లే మా ఎల్లో మీడియా ఉండనే ఉందని చెప్పేసి ఆ ధైర్యంతోనే ప్రతి వారం Sunday is a ఫ ఫ ఫన్ డే అని చేస్తున్నాను. ఈరోజు అందులో భాగంగా ఆ సండేలో ఏంటి స్పెషల్, ఏంటి స్పెషల్ అంటే ఆ సండే is ఎట్లా చెప్పాలో కూడా అర్థం కాని ఫండే, వీర జాకీ ఫండే. ఇంకా జాకీలు ఈ విధంగా కూడా పెడతారా, ఓ my God అని ఆలోచించి నేను చిక్కి సగమయ్యాను. ఇంకా నేను ఒక్కనే చిక్కడం ఎందుకు, మీరు కూడా చిక్కుతారు, నా వల్ల పడతారనే ఆశిస్తూ ఈ సండే is a ఫండేని మొదలు పెడదాం. చంద్రబాబు గారు, మీరు ఏం కనిపెట్టబోతున్నారో మాకు తెలుసు. నైన్ లీటర్స్ వాటర్ నుంచి వన్ లీటర్ పవర్ జనరేట్ చేసే పనిలో చంద్రబాబు ఉన్నాడంట. అందులో సఫలీకృతుడు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఇంకా ఎక్కువ ఫ ఫ ఫ ఫ అంటే బాగోదు. సో ఈరోజు మనమన్నీ మాట్లాడితే ఇంకా పచ్చ మీడియా వాళ్ళు హర్ట్ అవుతారు. మమ్మల్ని డామినేట్ చేస్తున్నావు, మేమే టాప్ పొజిషన్లో ఉండాలి, ఎందుకంటే అన్ని టాపులు కనిపెట్టిన బాబుని మేము పొగడాలి అన్నాడు. అదే అండి, డెస్క్ టాపు, ల్యాప్టాపు, ఆ టాపు, ఈ టాపు, సన్న పిన్ను ఛార్జర్తో ఉన్న ఫోన్ దగ్గర మొదలు పెడితే ఇప్పుడు సిపిన్ ఛార్జర్ ఉన్న, సిపిన్ అంటే ఏదనుకున్నారు, Chandrababu pin, C type pin ఏదంటారు కదా, అంటే చంద్రబాబు పిన్. అది అది మీకు తెలీదు, చంద్రబాబు చెప్పుకోడు, ఎందుకంటే చెప్పుకునే అవకాశం కూడా పచ్చ బ్యాచ్ ఇవ్వరు కదా. సో అలా అలా ఉంటుంది. ఇంకా ఆ ప్రేమ అనురాగాలు అన్నవి టాప్ క్లాస్ అంటే ల్యాప్టాప్, డెస్క్టాప్ కాదు, టాప్ క్లాస్ అంటే ఆ రేంజ్ వేరని. సో పిలుద్దాము మన జాకీలు పెట్టే ఏబిఎన్ వాళ్ళు ఎటువంటి జాకీలు పెడతారో ఒకసారి పిలుద్దామా? మీ అందరికీ కావాల్సిన ఫన్ను కావాల్సినంత ఉంటుంది. నాకైతే అర్థం కాలేదండి అది, ఇంకా మీరే అర్థం చేసుకోండి.
అయితే రాజశేఖర్ రెడ్డి వలె చంద్రబాబు సహచరులతో కలివిడిగా ఉండరు. ఆయన భోజనం కూడా చేతులతో కలుపుకొని తినరు, స్పూన్ తోనే తింటారు. అది కూడా పెదవులకు అంటకుండా తింటారు. నిన్నగాక మొన్న కడప జిల్లాలోని ఒంటిమిట్ట రామాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అందించిన ప్రసాదాన్ని కూడా పూర్తిగా తినలేదు.
హ్మ్.
మొదటిసారి రెండు చెంచాల ప్రసాదం తీసుకుని మిగతాది తన సతీమణి భువనేశ్వరికి ఇచ్చారు. రెండోసారి మరో ప్రసాదం ఇవ్వగా అది కూడా ఒక స్పూన్ మాత్రమే తీసుకుని మిగతాది భువనేశ్వరికి ఇవ్వబోగా తనకు వద్దని ఆమె వారించారు. దీంతో
ఒరే నాయన ఏబిఎన్ బూతుకిట్టు, నీకు దండం స్వామి. ఏం చెప్పాలనుకుంటున్నావు? చేత్తో తినడు, స్పూన్తో తింటాడు, అది కూడా ఒక స్పూనే తింటాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక చిన్న గిన్నెలో ప్రసాదం ఇస్తే అందులో ఒక స్పూన్ తిన్నాడు. ఒక స్పూన్ తిన్న తర్వాత భువనేశ్వర్కి ఇచ్చాడు, ఆవిడ వద్దనింది. ఏం చెప్పాలనుకుంటున్నావురా? ఇప్పుడు అన్నం తినడం కూడా తప్ప, లేకపోతే చేత్తో తినడం తప్ప, చేత్తో కలుపుకొని తినడం తప్ప, ఈ ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు? దీన్ని కూడా జాకీలాగా వాడాలని ఆలోచన ఎవరికైనా వచ్చింటుందండి? ఎవరికైనా వచ్చింటుందా? ఒక స్పూన్ మాత్రమే తింటాడంట. ఇంకా చెప్పు, అంటే మధ్యలో ఎందుకు ఆపాలి అంటే మీకు కూడా కొంచెం క్యూరియాసిటీ ఉండాలి కదా. ఏందిరా అబ్బా, ఏంది స్పూన్ కథ ఏంది, చేత్తో తినడం ఏంది, ఏం చేత్తో తింటే తప్ప? మన భారతదేశంలో పుట్టి పెరిగినప్పుడు మనకు చిన్నప్పటి నుంచి చేత్తో తినడం అలవాటు చేయిస్తారు. మేము ఈ దేశానికి వచ్చి ఇన్ని రోజులైనా కానీ వీలున్నప్పుడల్లా మేము చేత్తోనే తింటాం. చేత్తో తింటేనే మనకు ఇష్టంగా తినొచ్చు. అందులోనూ నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, మనం ఇప్పుడు రెస్టారెంట్స్కి వెళ్తాము. రెస్టారెంట్స్లో ఎవడు క్లీన్ చేస్తాడో, ఏది ఆ స్పూన్స్ని, ఆ నైఫ్ ఫోర్క్ని వాళ్ళు చేస్తారో చేయరో కూడా మనకు తెలియదు. ఏదో చేస్తారో అన్న ఫీలింగ్ పెట్టుకొని తినాల్సిందే. అదే మన చేతుల్లో అయితే మనం శుభ్రంగా కడుక్కుంటాము, మనకు తెలుసు ఇవి మన చేతులు. సో నా వరకు నేనైతే చేత్తో తినడానికే ప్రిఫర్ చేస్తానండి. మరి చంద్రబాబు ఎందుకు స్పూన్తో తింటాడు, ఆ స్పూన్తో తిన్నదాన్ని జాకీగా ఎందుకు పెట్టాలనుకుంటున్నారో ఒక్కసారి ఆ బొంగురు గొంతు సిస్టర్ని అడుగుదాం. సిస్టర్ సిస్టర్ నువ్వు బొంగురు గొంతుతో జాకీ పెట్టేటప్పుడు స్పూన్లతో తింటున్నావా జాగ్రత్త, ఎందుకంటే స్పూన్లు గుచ్చుకోగలవు. మ్యాటర్ ఏందో చెప్పండి, ఎందుకు స్పూన్తో తినడం గొప్ప అని మీరు చెప్తున్నారు అది కూడా చెప్పండి. భలే గమ్మత్తుగా ఉంటుంది చూడండి.
ప్రసాదాన్ని కూడా పూర్తిగా తినలేదు. మొదటిసారి రెండు చెంచాల ప్రసాదం తీసుకుని మిగతాది తన సతీమణి భువనేశ్వరికి ఇచ్చారు.
ఓకే.
రెండోసారి మరో ప్రసాదం ఇవ్వగా అది కూడా ఒక స్పూన్ మాత్రమే తీసుకుని మిగతాది భువనేశ్వరికి ఇవ్వబోగా తనకు వద్దని ఆమె వారించారు.
ఓ
దీంతో అటు ఇటు చూసి పక్కనున్న వారికి ఇచ్చేశారు. మామూలుగా అయితే మనం మొత్తం ప్రసాదం తినేస్తాం, చంద్రబాబు మాత్రమే తూకం వేసుకుని తింటారు. ఇలా చేయడం చూసే వారిలో కొందరికి నచ్చకపోవచ్చు. ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు అనే వ్యక్తికి వ్యక్తిగత జీవితం ఉండదు. అవసరానికి మాత్రమే ఆయన తింటారు, నిద్రపోతారు. భార్య పిల్లలతో కలిసి సరదాగా హోటల్ కు కూడా వెళ్లి భోజనం చేసిన సందర్భాలు దాదాపుగా లేవనే చెప్పవచ్చు. చంద్రబాబు మెకానికల్
ఆహ్, దేవుడా, దీనమ్మ జీవితం ఎక్కడ నుంచి ఎక్కడికి ముడిపెట్టాడురా దేవుడా. బోడుగుండుకు మోకాలుకు ముడిపెట్టడం అంటే ఇదే. చంద్రబాబు నాయుడు అంట ఒక స్పూన్ మాత్రమే తింటాడంట. రెండో స్పూన్ భువనేశ్వర్కి ఇస్తే ఆమె కూడా తినలేదంట. అటు ఇటు చూసి పక్కన వాళ్ళకి ఇచ్చేసారంట. కారణం ఏంటో తెలుసా? చంద్రబాబు అవసరం ఉన్నంత వరకే తింటాడంట. అసలు తినడంలో కూడా ఒక స్పూన్ కంటే ఎక్కువ తింటే టైం వేస్ట్ అంట. ఆ రెండో స్పూన్ తినే టైంలో కూడా ప్రజాసేవ చేస్తాడంట. అసలు పెళ్ళాం పిల్లల గురించి పట్టించుకోడంట. హోటల్కి వెళ్ళి భోంచేసింది కూడా చాలా అరుదంట. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అండి, ఇక్కడ మళ్ళా వ్యక్తిగతంగా అనాలని కాదు కానీ కొందరికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు they'll be very cautious. And అందులోనూ డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేకపోతే కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ తినకూడదు. అది ఎవరైనా ఎవరికైనా అండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాదు, నేను జనరల్గా చెప్తున్నాను. Like say for example if you're diabetic you don't take sugar. So ఇట్లా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, లేకపోతే యాసిడిటీ ఉందని you know we try to avoid certain food so that you know will be happy. We don't want unnecessary health problems. So ఆ విధంగా చంద్రబాబు నాయుడు తినలేదో, లేకపోతే ఇంకా కొందరు మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారు కదా, మనం అట్లా చేయలేములేండి. దేవుడి ప్రసాదం ఎందుకు తినలేదు, భువనేశ్వర్కి ఇస్తే తినలేదు అని తినలేదేమో మనకు తెలియదు. మనమైతే ఆ విషయాలు మనం మాట్లాడము. వాళ్ళు తిన్నారా లేదా వాళ్ళ వ్యక్తిగత విషయం మనం వదిలేస్తాము. కానీ దాన్ని జాకీ పెట్టాలని నీకు ఎట్టనిపించింది బూత్కిట్టు? ఏముంది బూత్కిట్టు, ఒక స్పూన్ తింటాడంట, రెండో స్పూన్ తినలేదంట, అది కూడా గొప్పనా అండి? ఇప్పుడు ఒక స్పూన్ తిని ప్రసాదం రెండో స్పూన్ తినకపోతే అది గొప్పనా అండి? స్పూన్తో తింటే గొప్పనా అండి? ఏ హోటల్కు పోకపోతే అది గొప్పనా అండి? భార్య పిల్లలతో టైం స్పెండ్ చేయడంట. ఎవడు చేయొద్దన్నాడు? ఏం ఎవరు అడిగినారు నేను చేయొద్దు స్వామి నువ్వని? ఇంకా దాన్ని కూడా జాకీ పెట్టాలనిపించిందంటే మీకేమనిపిస్తుందండి నేను చూపించిన తర్వాత? కాదేది కవితకు అనర్హమని శ్రీశ్రీ గారు అన్నట్టు, కాదేది జాకీకి అనర్హమని స్పూన్తో తినడం కూడా జాకీ అండి. ఇంకా స్పూన్తో తినడం కాదు, స్పూన్తో కడుక్కున్నాడని కూడా ఇంకా చెప్పలే. ఇంకా ఇంకా అది ఆ దేవుడి దయ వల్ల దాన్ని వదిలిపెట్టారు, ఆ విషయం వరకు వెళ్ళలే. లేకపోతే ఎట్లా కడుక్కున్నాడు, ఏ విధంగా కడుక్కున్నాడు వద్దులే, ఇంకా అంత డెప్త్కి మనం వెళ్ళదలుచుకోలేదు. అది కూడా ఒకప్పుడు చెప్పారు, జైల్లో వెళ్తే టాయిలెట్ సరిగా లేదు, ఈ వెస్ట్రన్ కమోడ్ లేదు, ఇండియన్ కమోడ్ ఉంది, అక్కడ కూడా కక్ష తీర్చుకోవాలనుకున్నారు. ఆ వెస్ట్రన్ కమోడ్ చుట్టూ దోమలు ఈ మామూలుగా ఉండవు. కానీ ఇక్కడ ఒక విషయంలో కొసమెరుపు కూడా ఉందండి, ఊరికే నేనేం వదిలిపెట్టను. ఒక విషయంలో బూతుకిట్టు హర్ట్ అయినాడు. ఇప్పుడు ఇన్ని జాకీలు పెట్టినా బూతుకిట్టు ఏదైనా ల్యాండ్ అడిగి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదా అన్న డౌట్ అనుమానాలు అందరికీ కలుగుతున్నాయి. నేను ఊరికే చెప్పను. ఏబిఎన్లో ఒక కథనాన్ని వండి వార్చాడు బూతుకిట్టు తాటికాయ అంత హెడ్డింగులతో. అదే ఇప్పుడు మీకు చూపిస్తాను, చివరికి కొంచెం చదివి వినిపిస్తాను, ఫన్ బాగుంటుంది, వింటారు కదా.
ఇది రాసింది మా ఏబిఎన్ బూతుకిట్టు, విశాఖపట్నం ఆంధ్రజ్యోతి. IT భవనాలన్నీ ఖాళీ, విశాఖలో భూములు తీసుకుని పట్టించుకొని కంపెనీలు కార్యకలాపాలు ప్రారంభించకుండా కాలక్షేపం. విశాఖలో రెండు లక్షల చదరపు అడుగుల అందుబాటులో నామమాత్రపు ఉద్యోగులతో నెట్టుకొస్తున్న విప్రో, హామీ నెరవేర్చలేదని రిజిస్ట్రేషన్ ఆపిన ప్రభుత్వం. ఋషికొండలో దాదాపు పదేళ్ల నుంచి ఇదే పరిస్థితి. అదానీ డేటా సెంటర్కు సుమారు రెండు వందల ఎకరాలు, కొండపైకి రోడ్డు తప్ప అడుగు ముందుకు పడలేదు అని చెప్పేసి మన బూతు కిట్టు రాశాడు. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి, మనిషి ఆశాజీవి. టీసీఎస్కు తొంభై తొమ్మిది పైసలకు, చింతా ఎనర్జీకి తొంభై తొమ్మిది పైసలకు, ఉర్సాకు తొంభై తొమ్మిది పైసలకు ఇచ్చి నేను అడిగితే మాత్రం అర్సాకు అంటే ఇంకా ఏం నేను అర్సకుండా ఎట్టుంటా, ఎన్ని జాకీలు పెట్టినా పెట్టి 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 జాకీలు అయిపోతే ఆ చైనా నుంచి ఆర్డర్ కూడా తెప్పించానా, ఇంత చేస్తే నాకు ఒక మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకు ఇయ్యొచ్చు కదా అని బూతుకిట్టు ప్రపోజల్ పెట్టాడేమో. అవి పొర బూతుకిట్టుని నువ్వు జాకీలు సరిగా పెట్టలేదు అని బాబుగారు ఏమన్నా అన్నారేమో, కోపం వచ్చి కొత్తగా ఎందుకు మళ్ళా IT కంపెనీలకు ల్యాండ్ ఇవ్వడము, ఉన్న IT కంపెనీలన్నీ కూడా రన్ చేసుకోక ఖాళీగా ఉన్నాయి భవనాలు అని బూతుకిట్టు రాశాడు. మేము చెప్పిండేది కూడా ఉర్దూలో కాదు తెలుగులోనే. ఒరే నాయన, నూటికి తొంభై మంది ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా. ఏ పల్లెలో చూసినా వైఫై ఎక్కడ ఒక వీధిలోకి వెళ్తే ఇన్ని వైఫై ఇవి వస్తాయి, లోకల్గా ఎన్ని వైఫైలు ఉన్నాయంటే, ఏ అంటే ప్రతి ఇంట్లో ఒకటి వైఫై పెట్టుకున్నాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటారు ప్రతి ఇంట్లో IT పనిచేసే వాళ్ళు. సో ఎవరు ఆఫీసులకు వెళ్ళి చేస్తున్నారు? మేబీ ఒక రోజు అర్ధ రోజు వెళ్తున్నారు ఆఫీసులకి. అది కూడా ఏది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ బిల్డింగ్స్ ఉన్న సిటీస్ లైక్ బెంగళూరు లేకపోతే చెన్నై అటువంటి ప్లేసుల్లో వాళ్ళు రమ్మంటున్నారు ఆఫీసులు తప్పితే, కొత్తగా ఎవరు కూడా IT company వాళ్ళు బిల్డింగులు కట్టడానికో బిల్డింగులు రెంట్ తీసుకోవడానికో వాళ్ళు సాహసించట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ అలా ఉంది. నేను చంద్రబాబుకు చెప్పేది ఏంటంటే, IT కంపెనీలను అడుక్కొని మరీ తొంభై తొమ్మిది పైసలకు ఇచ్చే కంటే ఇప్పుడు IT crisis ఉంది కదా, నువ్వు టెక్నాలజీకి తాతవి, పెదనాయనవి, చిన్నాయనవి, మామవు, మేనమామవు, అమ్మ మొగుడివి కదా. నేను అనేది ఏంటంటే, సారీ మళ్ళీ అమ్మ మొగుడు అంటే దాన్ని బూతు అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు అంటారేమో, సరే అంటే టెక్నాలజీని కనిపెట్టాడు, టెక్నాలజీకి బాప్ అని నా ఉద్దేశం. అదేమి ఇంకా బూత్ అంటే బూతు, బూతు కాదంటే బూతు కాదులే, ఇంకా దాన్ని అంటే మ్యాటర్ అది కాదు. చంద్రబాబును పొగిడే టైంలో ఒక్కొక్కసారి మేము కూడా ఓవర్ బోర్డ్ వెళ్తూ ఉంటాం, అబ్బా ఇంకా పట్టించుకోవద్దు అవన్నీ. సో ఇవన్నీ చేసినాడు కదా, ఈ IT crisis నుంచి జనాలను బయటపడేయచ్చు కదా. అందుకే కదా నేను IT కాదని చెప్పేసి ఇప్పుడు ఏఐ నెత్తికెత్తుకున్నా అంటాడేమో. ఏఐ కనిపెట్టింది ఎవడు, చాట్ జీపీటీ కనిపెట్టింది ఎవడు, ఇంకా నేనే ఏఐకి తాత అంటాడు.
సరే, బూతుకిట్టుగా ల్యాండ్ ఏదో ఈ అందరికీ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఇచ్చిన బూతుకిట్టుకు ఒక రెండు వందల ఎకరాలన్నా ఈ అబ్బాయి ఏం అంత జాకీ పెట్టాడు. టాల్కమ్ పౌడర్ గాడికి ఒక వంద ఎకరాలు, ఇంక ఎలాగూ రాఘవేంద్రరావుకు, అశ్విని దత్తుకు, మురళీమోహన్కు వీళ్ళందరికీ ఇస్తావులే, అది వేరే విషయం. వీళ్ళకి కూడా ఈ ఏం మనోళ్ళే కదూ, పాపం వెట్టి చాకరీ గొడ్డు చాకరీ చేస్తున్నారు. ఇస్తావు, నువ్వు ఇస్తావు, బేసిక్గా నువ్వు ఇస్తావు. ఎందుకంటే బాబుగారికి జాకీలు అంటే ఇష్టం. స్పూన్తో అన్నం ఒక ముద్ద తింటాడు కానీ జాకీలు ఎన్నైనా పెట్టించుకుంటాడు. నచ్చింది కదండి మీకు? Hope you like this video. I will see you in my next video. Video. Have a nice evening.